రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షకుడిగా పవన్ కళ్యాణ్ కొత్త అవతారం ఎత్తారు. ఆ హోదాలో ఉన్న వ్యక్తి అన్ని మతాలను సమానంగా చూస్తున్నట్లు కనపడాలి. తను ఏ మతానికి చెందినా, ఏ మతంపై ప్రత్యేక అభిమానం ఉన్నా దానికి బాసటగా బాహాటంగానే తెలియచేయడం రాజ్యాంగ పరంగా సెక్యులర్ స్ఫూర్తికి విరుద్ధం. తిరుమల లడ్డు విషయంలో అందరిలాగానే పవన్ కూడా మనస్తాపం చెందారనుకుందాం. ఆ బాధతోనే ఆయన పదకొండు రోజుల ప్రాయశ్చిత దీక్ష చేపట్టి బెజవాడ కనకదుర్గమ్మ మెట్లు కడిగారు అనుకుందాం. గతంలో దుర్గమ్మ దేవాలయంలో క్షుద్ర పూజలు జరిగిన వివాదంపై కూడా విచారించవలసిందిగా డిమాండ్ చేయవచ్చు కదా. గత పదేళ్లుగా అటు తెదేపా ప్రభుత్వంలోనూ ఆ తర్వాత వైకాపా ప్రభుత్వంలోనూ అమ్మవారి గుడిలో ఎన్నేసి అవినీతులు అక్రమాలు జరిగాయో విచారణ జరిపించవచ్చు కదా. దాని గురించి ఎందుకు ఆయన మౌనం వహించారు? పవన్ కళ్యాణ్ దుర్గగుడి మెట్లు కడిగే సమయంలో అక్కడికి కూతవేటు దూరంలో వరద బాధిత ప్రజలు తమకు ఫ్లడ్ రిలీఫ్ అందలేదని రోడ్లపైకి వచ్చి గొడవ చేశారు. పోలీసులు వారిని లాఠీచార్జ్ చేశారు. పవన్ కళ్యాణ్ మెట్టు కడగడం అనే వార్త వల్ల ఆ వార్త సైడ్ అయిపోయింది. ప్రజలకు సంక్షేమ పథకాలు అందడం లేదు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలే ఇంతవరకు నెరవేర్చలేదు. కూటమి ప్రభుత్వం ప్రజల గొంతేంటి అడిగినా ఆ గొంతు వినపడకుండా మీడియా మొత్తం లడ్డు ప్రసాదం వివాదం మోగుతుండాలి. సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో ఒక బోర్డుని ఏర్పరచుకున్నామని పవన్ కళ్యాణ్ తనకి అందుబాటులో ఉన్న మోడీని కానీ చంద్రబాబుని కానీ అడగగలరా? రాష్ట్రంలోని అన్ని దేవాలయాలను ఆ బోర్డుకి అప్పచెప్పమని ప్రెజర్ చేయగలరా అని ప్రజలు పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారు. ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, ప్రధానికి ఆప్తుడిగా, ముఖ్యమంత్రికి సహచరుడిగా పవన్ కళ్యాణ్ ఈ ఒక్క పని చేయగలిగితే ఆయన దీక్షకు ఒక అర్థం పరమార్థమని, లేకపోతే పదకొండు రోజులు సినిమాలో లాగా ఒక గెటప్ వేసి తీసేసినట్టే అని ప్రజలు అంటున్నారు. అసలు ల్యాబ్ రిపోర్ట్లో ఉన్నదేంటి? సస్పెక్టెడ్ అడల్టరేషన్ అంటే అనుమానాస్పద కల్తీ అని మాత్రమే. ఆ లిస్టులో cotton seed oil, soybean oil, Dalda oil నుంచి ఈ జంతు కొవ్వుల దాకా లిస్తుండే. అంటే అవన్నీ ఉన్నాయని కాదు, అందులో ఏదో ఒక ఉండే అవకాశం ఉందని, ఏవీ లేకపోయినా ఫాల్స్ పాజిటివ్ వచ్చే అవకాశం ఉందని కూడా ఆ రిపోర్టే చెబుతోంది. టెస్ట్కి పంపించిన నెయ్యిని పక్కన పెట్టేశామని, ఆ నెయ్యి లడ్డూలకి ఉపయోగించలేదని టీడీపీ ఈవో శ్యామలరావు చెప్పినా సరే కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత అబద్ధపు ఆరోపణలు చేస్తుంది? లడ్డులో కల్తీ జరిగిందో లేదో సిబిఐ చేత విచారణ జరిపించండి అని అందరూ కోరుతుంటే పవన్ కళ్యాణ్ దాని గురించి పెదవి విప్పడం లేదు. ఎందుకు? కార్తీ చేత చేయని తప్పుకి క్షమాపణ చెప్పించుకోవడం వెనుక ఉన్న కారణమేంటి? ఈ అంశం పైన ప్రజలే కాదు, సాక్షాత్ పవన్ ఫ్యాన్స్ కూడా ఆయన తప్పు చేసినట్లు భావిస్తుండడం గమనార్హం. డిప్యూటీ సీఎం వరకు ఎదిగి ఎంతో సంతోషం సాధించిన పవన్ ఒకే ఒక తప్పుతో అంతా పోగొట్టుకున్నాడు. ఆయన ఫ్యాన్స్ మరియు జనసేన అనుచరులు సోషల్ మీడియా వేదికగా వారి బాధ వ్యక్తపరుస్తున్నారు.